Chennai Super Kings ఫ్యాన్స్కు ఒక బ్యాడ్ న్యూస్, అలాగే ఒక గుడ్ న్యూస్. ముందుగా బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఆ జట్టు కెప్టెన్ Ruturaj Gaikwad గాయం కారణంగా ఈ సీజన్లోని మిగతా మ్యాచ్లన్నిటికీ దూరమయ్యాడు. ఈ మేరకు CSK మేనేజ్మెంట్ అధికారికంగా ప్రకటించింది. మోచేయి గాయం కారణంగా మిగతా సీజన్ మొత్తానికి కెప్టెన్ Ruturaj Gaikwad దూరం అవుతున్నాడని Chennai ప్రధాన కోచ్ స్టీఫెన్ ఫ్లెమింగ్ ప్రకటించాడు. ఇక గుడ్ న్యూస్ ఏంటంటే కెప్టెన్ Ruturaj Gaikwad గాయం కారణంగా మిగతా సీజన్ మొత్తానికి దూరం కావడంతో Mahendra Singh Dhoni మళ్లీ కెప్టెన్సీ బాధ్యతలను చేపట్టనున్నాడు. ఈ సీజన్లోని మిగిలిన మ్యాచ్లన్నిటికీ Dhoni కెప్టెన్గా వ్యవహరిస్తాడని కోచ్ స్టీఫెన్ ఫ్లెమింగ్ తెలిపారు. అలాగే Ruturaj Gaikwad గాయం కారణంగా జట్టుకు దూరమైనప్పటికీ ఆందోళన అవసరం లేదని, అతని స్థానంలో ఆడడానికి తమ జట్టులో ఇంకా చాలామంది ఉన్నారని పేర్కొన్నాడు. అలాగే Dhoni కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నట్టు వివరించారు. కాగా మార్చి 30న రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లోనే Ruturaj Gaikwad గాయపడ్డాడు. తుషార్ దేశ్పాండే వేసిన బంతి కుడి చేతికి తగలడంతో మోచేయికి గాయమైంది. దీంతో ఏప్రిల్ 5న ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్లో Ruturaj Gaikwad ఆడడంపై అనుమానాలు నెలకొన్నాయి. కానీ మ్యాచ్ సమయానికి కోలుకొని ఆడాడు. మంగళవారం పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లోనూ గైక్వాడ్ ఆడాడు. కానీ గాయం మరోసారి తిరగబెట్టడం, ఈసారి గాయం తీవ్రత ఎక్కువగా ఉండడంతో మిగతా సీజన్ మొత్తానికి దూరమయ్యాడు. మరోవైపు ఈ సీజన్లో ఇప్పటి వరకు ఆడిన మ్యాచ్ల్లో రుతురాజ్ పెద్దగా పరుగులు కూడా చేయలేదు. కాగా ఇలా ఒక సీజన్లో కొన్ని మ్యాచ్లు మూశాక Dhoni మళ్లీ కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టడం ఇది కొత్తేం కాదు. 2022లో రవీంద్ర జడేజా కెప్టెన్గా ఉన్నప్పుడు కూడా అచ్చం ఇలాగే జరిగింది. కొన్ని మ్యాచ్లు మూశాక గాయం కారణంగా జడేజా మిగతా సీజన్ మొత్తానికి దూరమయ్యాడు. దీంతో Dhoni మళ్లీ కెప్టెన్సీ బాధ్యతలు తీసుకున్నాడు. అలాగే ఆ సీజన్లో జడేజా కూడా విఫలమయ్యాడు. అయితే యువ ఆటగాళ్లను కాదని 43 ఏళ్ల Dhoni కి మళ్లీ కెప్టెన్సీని అప్పచెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది తేలాల్సి ఉంది. ఎందుకంటే Dhoni ఉండగానే వేరే ఆటగాళ్లను కెప్టెన్ చేస్తే CSK కు ఫ్యూచర్లో టెన్షన్ ఉండదు. ఏది ఏమైనా ఈ సీజన్లో CSK పరిస్థితి ఏం బాగాలేదు. ఇప్పటి వరకు ఒకే ఒక్క మ్యాచ్ గెలిచి పాయింట్ల పట్టికలో 9వ స్థానంలో ఉంది. కాబట్టి Dhoni నాయకత్వంలోనైనా CSK మళ్ళీ గాయన పడాలని కోరుకుందాం. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి Dhoni మళ్ళీ కెప్టెన్ కావడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.